శివుడు మొట్టమొదటిసారిగా మూడవ కన్ను ఎప్పుడు తెరిచాడో తెలుసా? ఒకరోజు కైలాసంలో శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు. కొన్ని వందల సంవత్సరాల పాటు అలా తపస్సులో మునిగిపోయాడు శివుడు. అదే సమయంలో దేవతలను కూడా వణికించే ఒక రాక్షసుడు జన్మించాడు. అతని పేరు బాణాసురుడు. ఆ బాణాసురుడిని ఎదిరించలేక దేవతలందరూ వణికిపోతూ ఉంటారు. అప్పుడు విష్ణువు ఆ బాణాసురుడి దగ్గరికి వెళ్ళి, ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ నువ్వంటే భయం, కానీ ఒక్క శివుడికి తప్ప. నీకు ధైర్యం ఉంటే ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని రెచ్చగొడతాడు. బాణాసురుడు కోపంతో ఆ శివుడు నన్నేం చేస్తాడు అని కైలాసానికి బయలుదేరతాడు. శివుడు ఇంకా ధ్యానంలోనే ఉంటాడు. బాణాసురుడు శివుడి ముందుకు వెళ్ళి ఎంత పిలిచినా ఎంతలా రెచ్చగొట్టినా శివుడు మాత్రం ధ్యానం నుండి బయటికి రాడు. బాణాసురుడు అతని దగ్గర ఉన్న శక్తివంతమైన అస్త్రాలను కూడా శివుడిపైన వదులుతున్నా శివుడు మాత్రం ఒక్క అంగుళం కూడా కదలడు. బాణాసురుడు కోపంతో ఊగిపోతూ, ప్రభు, నేను నీ భక్తుణ్ణి వచ్చాను, నీకోసం కైలాసం వచ్చాను అని మాయమాటలు చెప్పినా కూడా శివుడు మాత్రం చెలించడు. ఇక కోపంతో ఏం చెయ్యాలో తెలియక ఆ బాణాసురుడు చెయ్యకూడని ఒక పెద్ద తప్పు చేస్తాడు. బాణాసురుడు తన కాలితో ధ్యానంలో ఉన్న శివుడి ముఖం మీద తన్నుతాడు. తన్ని నవ్వుతూ శివుడి ముఖం చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆకాశం నల్లగా మారిపోతుంది. ఉరుములు మెరుపులు ఆగకుండా వస్తూనే ఉంటాయి. గాలి కూడా వేగంగా వీస్తుంది. వర్షం కూడా ఆగకుండా కుండపోతగా కురుస్తుంది. శివుడి శరీరం అంతా అగ్నిజ్వాలలలో మండిపోతున్నట్టుగా ఉంటుంది. శివుడు రెండు కళ్ళు తెరవకుండా ఆయన మూడవ కన్నును తెరుస్తాడు. ఆ మూడవ కన్ను నుండి శక్తివంతమైన అగ్నిజ్వాలలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడతాయి. అంతే, బాణాసురుడు మంటల్లో మాడుతూ కేకలు పెడుతుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి. దేవతలందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి వణికిపోతారు. అలా అహంకారంతో ఉన్న బాణాసురుడు కాలి బూడిదైపోతాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.